హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏంటి ఈ శారీస్తో వచ్చారట అనుకుంటున్నారా? మీరే చూడండి, మీకే తెలుస్తుంది. కాటన్ శారీస్లో ఉంది, ఎంత అందంగా ఉన్నాయి. ఒక్కొక్క శారీకి మించి ఒక్కొక్కటి ఉందన్నమాట. ఈ శారీ వచ్చి దగ్గర దగ్గరగా 350, 360, 390, ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో దగ్గర దగ్గరగా 450 లోపు అనమాట అన్నీ. అంటే ఇవి కాకుండా ఇంకా ఉన్నాయి, 200 దగ్గర నుంచి ఉన్నాయి కాటన్ శారీస్. ఇవి కొంచెం కాస్ట్లీ అనమాట. అంటే తక్కువ కొనేవాళ్ళు ఉంటారు, ఎక్కువ కొనేవాళ్ళు ఉంటారు కదా, పాపం వాళ్ళని వీళ్ళని కూడా చూసుకోవాలి కదా. అందుకనేసి వాళ్ళకి వీళ్ళకి కూడా రీజనబుల్గా ఉండే రేట్లే చూపించేస్తున్నాను. ఎందుకంటే ఇవి మనం బయట కొనాలంటే 1500, 800, 1000, 2000 అలా ఆ రేంజ్లో ఉండే శారీస్ అనమాట. ఆ రేంజ్లో ఉండే శారీస్ నేను షాప్ కొత్తగా పెట్టుకున్నా, దాని గురించి ఏంటంటే కొంచెం తక్కువ రీజనబుల్గా ఇవ్వాలని, ఫస్ట్ టైం భయపెట్టేస్తే పారిపోతారు కదా, అందుకని తక్కువ రేటు శారీస్ పెడుతున్నారేటా అనుకోవద్దు. ఇవి ఎక్కువ రేటు శారీసే, కాకపోతే నేను తక్కువ రేటు వేసుకుని చూడండి. ఈ కాటన్ శారీ మనం ఏ ఫంక్షన్ కన్నా వేసుకెళ్ళిపోవచ్చు. ఎంత సాఫ్ట్గా ఉందంటే మనకి పట్టు శారీనా అన్నట్టు ఉందన్నమాట. దీని బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చేసారు, చాలా బాగుందన్నమాట. మీకు చెప్తున్నాను కదా, 450 లోపే ఏ శారీ చూపించిన ఇక్కడ 400 లోపే. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎంత తగ్గించి నేను శారీస్ అనేది సేల్ చేస్తున్నాను అన్నది. చాలా బాగున్నాయి కదా చూడండి ఈ శారీ. మనం ఏ ఫంక్షన్కి పట్టుకెళ్ళినా, ఎందుకంటే కాటన్, ప్యూర్ కాటన్ అనమాట ఇది, అందుకనేసి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటుందన్నమాట. మనకి చెమట అనేది పట్టదు, అంత బాగుంటుంది అనమాట శారీ. కలర్ కూడా చాలా బాగుంది కదా, పట్టు శారీ లాగా. ఇది ముట్టుకుంటే చాలా మెత్తగా కూల్గా అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది. ఇదే కాదు, ఇంకా ఉన్నాయి ఇలాంటి శారీస్. ఇది వచ్చి కలంకారీ శారీస్ అనమాట. కలంకారీలో బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్గా ఇచ్చారు. శారీ అంతా ఇలా డిజైన్తో ఇచ్చారనమాట, కలంకారీ డిజైను. పళ్ళు కూడా చాలా బాగుంది, చాలా హెవీగా ఇచ్చారు. అందుకు మనకి శారీ హెవీగా ఇచ్చినప్పుడు బ్లౌజ్ ఎప్పుడు ప్లెయిన్గా ఉండాలన్నమాట. అందుకు బ్లౌజ్ ప్లెయిన్గా ఇచ్చారు, శారీ అనేది ఇలా హెవీగా ఇచ్చారు. చాలా క్వాలిటీ అనమాట. తక్కువ రేట్లు కదా, చాలా క్వాలిటీ తక్కువ ఉంటుందేమో అనుకోవచ్చు. మీకు శారీస్ చూస్తుంటేనే తెలుస్తుంది కదా చాలా క్వాలిటీ. కాకపోతే నేను ఇవ్వాలని ఇస్తున్నాను అలా రేట్లు తక్కువ చేసి, ఓకేనా? దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. శారీస్ చూస్తే మీకే తెలిసిపోతుంది కదా ఇది ఎంత కాస్ట్ ఉంటుందో అన్నది, మీరే కంపేర్ చేసుకోండి. బాగున్నాయి కదా, ఒక్కొక్క దానికి మించి ఒక్కొక్కటి ఉంది. బ్లౌజ్ వచ్చిందనమాట దీనికి. కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చారు, కొన్ని ఏంటంటే దానికి సో అంటే సేమ్ కలర్ ఇచ్చారనమాట. దీనికి బ్లౌజ్ వచ్చిందో లేదో, ఒక్కొక్క దానికి బ్లౌజ్ వచ్చిందో లేదో అన్నది చెక్ చేసుకుంటూ ఉండాలి. అక్కడ cottonsarees అనేది ఓపెన్ చేసి చూపించరు కదా, ఏది నచ్చితే అది తీసేసుకోవటం. అంటే దేనికి బ్లౌజ్ వచ్చిందో దేనికి బ్లౌజ్ రాలేదో అన్నది మనం ఇక్కడ తెచ్చిన తర్వాత మీతో పాటు నేను చూస్తున్నాను అనమాట. ఈ పక్కన రెడ్ బ్లౌజ్ ఉంది కదా, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత వచ్చే శారీకి అనమాట. అది ఏంటంటే ఫస్ట్ ఆత్రుత ఆగలేక ఆ శారీ చాలా బాగుంది అనిపించి ఫస్ట్ ఓపెన్ చేసి బ్లౌజ్ పడిపోయింది, అది చూసుకోలేదు, ఆ పక్కన పెట్టేసాను అనమాట. చూడండి, ఇదిగో ఈ శారీకి అనమాట ఆ బ్లౌజు ముందు చూపించాను, అది ప్లెయిన్ ఇచ్చారు. ఇక్కడ అంచు శారీ అనమాట, చాలా బాగుంది, కూల్ కాటన్లా ఉందన్నమాట, చాలా మెత్తగా ఉంది. మనం చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అస్సలు వెయిట్ అనుకుంటారు, వెయిట్ కూడా అస్సలు లేదనమాట. చూడండి, నేను పట్టుకొని చూపిస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా ఎంత బాగుందో శారీ అనేది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా.
ఇవే
కాదు, ఇంకా చాలా శారీస్ ఒకదాని మించి ఒకటి ఉంది. నేను షార్ట్స్లో పెడుతున్నాను, చూస్తూ ఉండండి. ముందు షార్ట్స్లో వచ్చిన తర్వాత నేను ఫుల్ వీడియో పెడుతూ ఉంటాను, ఎందుకంటే మేము తెచ్చిన ప్రతిసారి మీరు చూస్తూ ఉంటారు కదా, అందుకనేసి. ఈ శారీ కూడా చాలా బాగుంది కదా, కాంబినేషన్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఇవ్వలేదు అనుకుంటా, నేనే చెక్ చేస్తున్నాను, మీతో పాటు నేను చెక్ చేసుకుంటున్నాను. అంటే కొన్ని వాటికి వస్తాయి, కొన్ని వాటికి రావు అనేసి చెప్పారనమాట వాళ్ళు, అందుకనేసి ఇదిగో చూస్తున్నాను కదా, రాలేదనుకుంటా దీనికి. నెక్స్ట్ ఇంకా వీడియోస్ ఉన్నాయి, చూస్తూ ఉండండి. మిగిలిన శారీస్ నెక్స్ట్ వీడియోలో. ఆగండి ఆగండి, వెళ్ళిపోతున్నారా? మరి శారీస్ ఏ శారీ నచ్చిందో మరి కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ వస్తుంటాయి.